Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చాలా very eagerly waiting for that results, group four results కోసం కానీ, తర్వాత JL GRL కోసం కానీ. సో ఈ దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏముందని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి క్వశ్చన్. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ ఫోర్కి సంబంధించి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కింద కామెంట్ చేస్తున్నారు, గ్రూప్ ఫోర్ యొక్క వన్ is to three ఎక్కడ, అసలు స్పోర్ట్స్ ఇచ్చిన స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్కి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మర్చిపోయారా, ఇంకా అంతా సైలెంట్ అయిపోయింది, సో ఎప్పుడు ఇస్తారు ఏంటని చెప్పేసి అడుగుతా ఉన్నారు. తర్వాత జే జే జూనియర్ లెక్చరర్కి సంబంధించి జేఎల్కి సంబంధించినటువంటి GRL ఏమైంది, కనీసం మాకు GRL ఇవ్వండి అయ్యా, మాకు అందులో ఎన్ని మార్కులు వచ్చాయో చూసుకుంటాము, జాబ్ వచ్చిందో రాలేదో కన్ఫర్మ్ చేసుకుంటాము, మేము మిగిలినటువంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతామని చెప్పేసి మరికొంతమంది అభ్యర్థులు. సో నిజంగా దీనికి సంబంధించినటువంటి అప్డేటు ఇప్పుడు లేటెస్ట్గా ఏమున్నది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే వీడియోని ఇంకొక నలుగురికి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇక నేను దీనికి సంబంధించినటువంటి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇప్పుడే నేను tspsc కూడా కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఏమన్నారు ఏంటనేది వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ చూడొచ్చు, నేను ఏ వీడియో చేసినా సరే చాలామంది అయితే అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఇది అనమాట, సార్ JL GRL ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. సో తర్వాత చూసినట్లయితే ఎస్ గ్రూప్ ఫోర్ ఎప్పుడు అన్న, గ్రూప్ ఫోర్ ఎప్పుడు ఇస్తారన్న అని చెప్పేసి అడుగుతున్నారు. తర్వాత అన్న గ్రూప్ ఫోర్ కనుక్కోండి ప్లీజ్ అని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ అడిగారు. తర్వాత టాపిక్ JL రిజల్ట్స్ ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పేసి చాలామంది అడిగారు అనమాట. సో దీనికి సంబంధించి ఎస్ మనము tspsc కి అయితే కాల్ చేయడం జరిగింది. సో నేనేమని అడిగానంటే వాళ్ళకి చాలామంది ఆస్పిరెంట్స్ సో నిరుద్యోగులందరూ కూడా ఇటు గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ కోసం కానీ, తర్వాత JL రిజల్ట్స్ కోసం కానీ, జే JL GRL ఇచ్చినా కానీ సరిపోతుందని చెప్పాను. సో దీనికి సంబంధించి వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. సో మీరు ఎప్పుడు ఇస్తారు దీనికి సంబంధించినటువంటి వన్ is to three అంటే, మరి వాళ్ళు చెప్పినటువంటి ఆన్సర్ ఏముందంటే కనుక వాళ్ళు ఏమంటున్నారంటే ముఖ్యంగా సో ప్రాసెస్ అనేది కొనసాగుతుంది సార్, కొనసాగుతున్నటువంటి ప్రక్రియ, సో అంతా ప్రాసెస్లో ఉంది, కొంచెం వర్క్ పెండింగ్ ఉన్నది గ్రూప్ ఫోర్కి సంబంధించి. సో దీంట్లో గనక ఈ వర్క్ ఫినిష్ అయిపోతే గనక వీలైనంత త్వరగా మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి వన్ is to three list అయితే ఇవ్వడానికి మరి పై అధికారులు అయితే రెడీగా సిద్ధంగా ఉన్నారు సార్ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే నేను JL జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా వాళ్ళని అడగడం జరిగింది. సో JL అయినా ఇవ్వండి కనీసం, ఎందుకంటే మాకు JL మరి ఆది నుంచి కూడా నిర్లక్ష్యమే చూపిస్తున్నారు దీనిపైన. ఇప్పటి వరకు మనకు ఎగ్జామ్స్ పెట్టినటువంటి ఆరు ఏడు నెలల తర్వాత ఫైనల్కి ఇవ్వడం జరిగింది. సో మాకు ఒక GRL అనేది ఇస్తే కనుక మాకు ఎన్ని మార్కులు వచ్చాయి, సో ఏంటి అనేది చూసుకొని మేము ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాం కదా. సో మేము నిరుద్యోగులం ఎందుకు అడుగుతున్నామంటే ఏ నియామక ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుంది, ఏంటి ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి మేము కాల్ చేస్తున్నాం తప్పించి మరి వేరే ఉద్దేశం కాదు అని చెప్పేసి నేను tspsc ని అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులను అయితే అడగడం అయితే జరిగింది. సో వాళ్ళు సానుకూలంగానే మనకు మరి ప్రతిస్పందించారు. సో వీలైనంత త్వరగా ఖచ్చితంగా ఇచ్చేటందుకే tspsc అంత సిద్ధం చేస్తూ ఉన్నది. ఖచ్చితంగా త్వరలోనే మీకు అన్ని ఫలితాలు కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి tspsc అధికారులు చెప్తున్నటువంటి మరి సందర్భం అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు మనం వాళ్ళతో మాట్లాడినటువంటి మరి వీడియోని లైక్ చేసి వెళ్ళండి. Thank you very much. So
Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ నేను విజయ్ కుమార్ని సార్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
సార్ ఇది గ్రూప్ ఫోర్కి సంబంధించింది మన సర్టిఫికేట్ లిస్ట్ ఎప్పుడు రావచ్చు సార్?
ఇస్తారండి, త్వరలోనే ఇస్తారు. దానికి సంబంధించిన వర్క్ కొంచెం పెండింగ్ ఉన్నది జరుగుతుంది. వర్క్ కంప్లీట్ అయితే ఇస్తారండి, అది త్వరలోనే ఇస్తారు.
అదే సార్, ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి కదా, సో అందుకని అంటే ఈ నెలలో ఇప్పుడు మే పదహారు కదా ఈరోజు, ఈ మంత్ ఎండింగ్ వరకు ఏమన్నా రావచ్చా
మేబీ చెప్పలేమండి, అది రావచ్చు, కొంచెం అయినా లేట్ అవ్వచ్చు.
సార్? అంటే మీకేమన్నా మీ మీకేమన్నా అప్డేట్ ఉందా sir?
అది వర్క్ ఫినిష్ అయితే అదే work work finish అయితే వర్క్ ఫినిష్ అయితే ఫుల్ అప్డేట్స్ వస్తాయి.
Sir
కొంచెం వర్క్ పెండింగ్ ఉంది, అది చేస్తున్నారు సార్ వాళ్ళు, వర్క్ చేస్తున్నారు. అది వర్క్ కంప్లీట్ అయితే వచ్చేస్తాయి.
అవునా సార్? ఇది జ జూనియర్ లెక్చరర్కి సంబంధించింది GRL రావాలి సార్, అది కూడా అది ఎప్పుడు వస్తుంది?
అవి కూడా అన్నీ work one by one work జరుగుతుంది సార్.
వర్క్ జరుగుతుంది. అంటే మేము నిరుద్యోగులం అందరము మిమ్మల్ని అడిగేది ఏంటంటే సార్, ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ మీరు పెట్టినందుకు మేము ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కాల్ చేస్తాము. సో మాకేంటంటే ఒక కన్క్లూజన్ ఏముందంటే అసలు ఏ నియామక ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుంది, ఎప్పుడు జరుగుతుంది ఏందనేది కొంచెం క్లారిటీ ఉంటే బాగుంటుందని అడుగుతున్నాం సార్.
ఓకే ఓకే
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే సార్, ఇప్పుడు నేను గ్రూప్ ఫోర్లో నాకు మంచి మార్కులు వచ్చినాయి. సో నేను గ్రూప్ ఫోర్ ఫలితం కోసం ఎదురు చూస్తున్నా. సో అందులో కనుక ఒకసారి చూసుకుంటే నేను మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలా లేదా అనేది నాకు క్లారిటీ వస్తుంది కదా సార్, అట్లా.
ఓకే అండి.
సో కొంచెం స్పీడప్ చేయమని చెప్పండి సార్ కొంచెం కొద్దిగా. అంటే ఇప్పుడు ఇది గ్రూప్ ఫోర్కి సంబంధించింది one is to three list అయితే ఈ నెలలో వస్తుందా రాదా సార్?
అదే సార్, వర్క్ కొంచెం పెండింగ్ ఉంది. ఆ వర్క్ అనేది జరుగు అది ఆ వర్క్ ఏదైతే ఉందో అది వర్క్ అనేది జరుగుతుంది.
పెండింగ్ ఉంది. ఓకే
ఆ వర్క్ కంప్లీట్ అయితే మీకు వీలైన త్వరగా త్వరలోనే ఇస్తారు.
ఓకే సార్.
వీలైన త్వరగా ఇవ్వటానికి రెడీగా ఉన్నారు సార్ వాళ్ళు.
అవునా సార్? ఇది జూనియర్ లెక్చరర్ది కూడా కొంచెం తొందరగా ఇవ్వండి సార్ జర ప్లీజ్ అట్లని.
ఓ ఓకే అండి. ఓకే.
ఓ GRL ఇవ్వండి. కొంచెం GRL ఇస్తే ఏంటంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి ఏందనేది తెలుస్తుంది మాకు, జాబ్ వస్తుందా లేదా అనేది అర్థమైపోతుంది. కాబట్టి మిగిలిన group two, group three, group one ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాం అనమాట మేము అట్లా సార్. అది
ఓకే ఓకే అండి.
thank you sir, thank you very much.
Okay okay.
Okay sir. Okay.